నమస్తే ఈరోజు మనం ఖచ్చితంగా చర్చించుకోదగ్గ విషయం జూనియర్ ఎన్టీఆర్ గురించి జూనియర్ ఎన్టీఆర్ కొత్తగా ఫ్యాన్స్ని కలవడం కోసం పర్మిషన్ సీక్ చేస్తూ ఆంధ్రప్రదేశ్లో ఫ్యాన్ మీట్ కోసం ఆయన అప్లికేషన్ పెట్టుకుంటున్నారు దేనికోసం ఈ దరఖాస్తు దేవరా హిట్ అయినందుకు ఫ్యాన్స్ని కలవడానిక లేకపోతే తన ఫ్యాన్ బేస్ వేరు అని చెప్పి అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీ నుంచి ఎలా అయితే ఏ ఏ ఆర్మీ కింద ప్రకటించుకున్నాడో జూనియర్ ఎన్టీఆర్ కూడా అలా ప్రకటించుకోబోతున్నారా ఈ రకంగా మనం ఆలోచిస్తే మొన్నటికి మొన్న జరిగిన పద్మభూషణ్ అవార్డ్ దానికి వచ్చిన దానికి ఫ్యామిలీ చేసుకున్న గ్యాదరింగ్ కోసం నారా భువనేశ్వర్ గారి ఆర్గనైజేషన్ ఈవెంట్ లో జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు కనుమరుగయ్యారు పేపర్ క్లిప్పింగ్ లో వారసులందరి పేర్లు వేసినప్పుడు చాలా ప్రధాన వారసుడుగా ప్రకటించుకుంటున్న సోకాల్డ్ జూనియర్ ఎన్టీఆర్ ఆయన పేరు ఎందుకు కనుమరుగైంది ఈ విషయాల గురించి చర్చించుకోవాలంటే చాలా డీప్ గా వెళ్ళాలి మనం ఖచ్చితంగా ఏ మొన్న జరిగిన పద్మభూషణ్ బాలకృష్ణ ఏదైతే ఫెలిసిటేషన్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చేశారు దాంట్లో కనీసం కళ్యాణ్ రామ్ కూడా ఎక్కడ కనపడట్లేదేంటి అండ్ కళ్యాణ్ రామ్ ఎప్పుడు జూనియర్ ఎన్టీఆర్ వెంటే తిరుగుతూ ఉంటారు కదా వై ఇస్ హీ ఆల్సో నాట్ అవైలబుల్ ఇదే టూ థౌజండ్ ఫోర్టీన్ ఆంధ్రప్రదేశ్ సెపరేట్ అయినప్పుడు కళ్యాణ్ రామ్ వాజ్ విజిబుల్ ఎవ్రీవేర్ విత్ దేవాన్ష్ ఆర్ పార్టిసిపేటింగ్ ఇన్ ఎవ్రీ సెర్మనీ వేర్ తారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అవనండి ఫాదర్గా అన్ని ఈవెంట్స్లో కానీ ఈసారి ప్రమాణ స్వీకారం కూడా ఈ బ్రదర్స్ ఎక్కడ కనపడలేదేంటి దీన్ని బట్టి మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఫ్యామిలీకి అవసరమైన టైంలో జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడూ లేట్ హీ వాజ్ నెవర్ ఓకల్ టు వర్డ్స్ దిస్ నందపూరి ఫ్యామిలీ డో హీ క్యారీ ద సర్నేమ్ ఆఫ్ నందపూరి ఫ్యామిలీ ఎక్కడ రెస్పాన్సిబుల్ పర్సన్ ఆఫ్ ద ఫ్యామిలీ మెంబర్ కింద ఆయన కన్సిడర్ చేయాలి అందరూ అంటారు ఫ్యామిలీలో బాలకృష్ణ వాళ్ళ ఫ్యామిలీ మీకు కలుపుకోలేదని బట్ వేర్ ఇస్ అ సపోర్ట్ ఫ్రమ్ హిజ్ ఎండ్ ఆ రకంగా చూసుకుంటే భువనేశ్వరి గారిని ఫ్లోర్ ఆఫ్ ద హౌస్ లో వైసీపీ పార్టీ వాళ్ళు క్రిటిసైజ్ చేసినప్పుడు చాలా లీజర్ గా ఒక క్లిప్ విడుదల చేసి అది కూడా చాలా జెనరిక్ గా ఒక మహిళని ఇలా అనకూడదని చెప్పి చెప్పారు కానీ ఎక్కడైనా డిడి ఎక్స్ప్రెస్ డైరెక్ట్లీ మా అత్తని అంటాం తప్పని ఖండించారా ఇదే కాకుండా కొడాలి నాని వల్ల వంశీ ఆర్ ఇస్ వెరీ క్లోజ్ ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూర్చొని లాడుతున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు లేడీస్ పైన గానీ బయర్ ఎస్ దిస్ జూనియర్ ఎన్టీఆర్ వేర్ ఇస్ ఇస్ జూనియర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ పేరు పెట్టుకుంటే ఎన్టీఆర్ లాగా ఏ చేసినా సరిపోతుంది అనుకుంటున్నాడా ఇదంతా కాకుండా టీడీపీ స్థాపకుడు సీనియర్ ఎన్టీఆర్ గారి ఆలోచనలు పుంజు పుచ్చుకున్న వ్యక్తి కింద ఎక్కడైనా బిహేవ్ చేస్తున్నాడా సీనియర్ ఎన్టీఆర్ ఇస్ అ పర్సన్ హు హెస్ రెస్పెక్టెడ్ ఉమెన్ ఫస్ట్ హీఈస్ ద ఫస్ట్ పర్సన్ హు హెస్ బాట్ ద పాలసీ దట్ ఉమెన్ ఈక్వల్ రైట్ ఉంటుంది ప్రాపర్టీలో అని చెప్పి లా తీసుకు ఎన్ఫోర్స్ చేసిన మొట్టమొదటి చీఫ్ మినిస్టర్ సీనియర్ ఎన్టీఆర్ సీనియర్ ఎన్టీఆర్ గారికి ఉన్నంత విశేషమైన అభిమానం ఆడవాళ్ళ పట్ల ఇతనికి ఇలా కుటుంబంలో ఉన్న లేడీస్ పట్ల ఎందుకు లేదు ఇలాంటి వాళ్ళని ఫ్యామిలీ గ్యాదరింగ్స్ లోకి ఎవరైనా కలుపుకోగలుతారా కలుపుకునే దానికి అర్థం ఉంటుందా అవహేళన ఉంటుందా ఈ రకంగా మనం చూసుకుంటే సో కాల్డ్ ఈ జూనియర్ కి ఉన్న ఫ్యాన్ బేస్ అంతా నందమూరి ఫ్యామిలీ నుంచి వచ్చిన ఫ్యాన్ బేస్ తప్ప కొత్తగా క్రియేట్ అయిన క్లౌడ్ ఏం మాత్రం కాదు ఈ కొత్తగా క్రియేట్ కాని ఫ్యాన్ బేస్ ని ఎంతకాలం వాళ్ళ ఫ్యామిలీ పేరు వాడుకుని వచ్చిన ఫ్యాన్ బేస్ ని ఏ రకంగా విడదీద్దాం అనుకుంటున్నాడు బాలకృష్ణకు ఉన్న ఫ్యాన్ బేస్ లో ఎన్నో వంతు జూనియర్ ఎన్టీఆర్ కు ఉంది ఈ రోజు ఆ విషయం ఎవరైనా మర్చిపోగలుగుతారా బాలకృష్ణకి జూనియర్ ఎన్టీఆర్ అవసరం ఉందా జూనియర్ ఎన్టీఆర్ బాలకృష్ణ అవసరం ఉందా ఈ ఫ్యామిలీలో కలవటానికి ఒక ఆస్కారంగా ఉంచుకున్నారా కళ్యాణ్ రామ్ని లేకపోతే నిజంగా బ్రదర్స్ ఇద్దరు విడిపోయారా కుటుంబం నుంచి చూస్తుంటే విడిపోయారని అనిపిస్తుంది ఈ రోజు మనకి అండ్ వన్ మోర్ థింగ్ ఐ రియలీ వాంట్ టు ఆస్క్ ఇప్పుడు ఈ సభ పెడుతున్నారు సభ పెట్టి ఎస్టిమేటెడ్ టార్గెట్ ఆడియన్స్ ఆఫ్ ఫ్యాన్స్ ఫ్యాన్స్ అంటే నిజంగా ఫ్యాన్సా లేకపోతే తరలించుకొస్తారా లేకపోతే టు షో అప్ హీస్ వన్ ఆఫ్ ద గ్రేట్ యాక్టర్ ఇన్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అని చెప్పుకోవడానికి కోసం దీనికోసం పది లక్షల మందిని సమూకరించి ఒక సభ పెట్టడం వల్ల వాట్ ఇస్ దట్ హీ వాంట్ టు గివ్ ఒక వైసీపీలో ఉన్న వాళ్ళు ఎవరిని ఖండించకుండా అలా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కనీసం మద్దతు లేకపోతే వచ్చి పరామర్శించకుండా హీ హాస్ బిహేవ్డ్ ఇన్ ఇస్ ఓన్ వే ఆ రకంగా చూసుకున్నా ఇంతకు ముందు జరిగిన ఎలక్షన్స్ లో ప్రచారం చేసినా కూడా ఇతన్ చరిష్మా టీడీపీకి ఎందుకో పనికి రాలేదు అండ్ ఇతను ప్రచారం చేసిన తర్వాత కూడా పార్టీ ఓడిపోయిందంటే సీనియర్ ఎన్టీఆర్ కి జూనియర్ ఎన్టీఆర్ కంపారిజన్ ఉందని ఎక్కడైనా ఎవరైనా అనుకుంటారా అనుకుంటే అది హాస్యాస్పదమే మొన్నీ మధ్యనే బాలకృష్ణ గారిని మీ వారసులు ఎవరు అడిగితే మోక్ష వారసుడు అని చెప్పారు ఇఫ్ యూ లుక్ ఇన్ టు సీనియర్ ఎన్టీఆర్ ఫ్యామిలీ వారసత్వం ఖచ్చితంగా యాక్టింగ్ లో ఎవరికన్నా ఉంది ఆయన లెగసీలో అని చెప్పుకుంటే మాత్రం ఇట్ ఇస్ బాలకృష్ణ గారు అండ్ వన్ ఇట్ కమ్స్ టు పొలిటికల్ లెగసీ ఇట్ ఇస్ నారా చంద్రబాబు నాయుడు గారు బిల్డ్ ద పార్టీ పార్టీలో టీడీపీలో శ్రేణులు చాలా మంది ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మార్జిన్ వరకు మాత్రం అనుకున్నారు ఇట్ ఇస్ టైమ్ ఫర్ జూనియర్ ఎన్టీఆర్ టు సేవ్ ద పార్టీ అని ఏం సేవ్ చేయగల కెపాసిటీ ఈ క్యాండిడేట్ కుందో ఉందో ఎవరికి అర్థం కాలేదు మిగతా తొంభై శాతం మందికి జూనియర్ ఎన్టీఆర్ వచ్చి ప్రచారం చేసినా ఓడిపోయినప్పుడు హిస్ ఫేస్ వాల్యూ పొలిటికలీ జీరో విచ్ సేవ్ ద పార్టీ ఇట్ ఇస్ జీరో ఆఖరికి యాక్సిడెంట్ అయిన తర్వాత మంచం మీద పడిన సిచ్యువేషన్ లో ప్రచారం చేసినా కూడా నథింగ్ వర్క్ ఇన్ ఫేవర్ ఫర్ టీడీపీ ఈవెన్ వెన్ దిస్ జూనియర్ ప్రచారం చేసినప్పుడు కూడా ఇలాంటి సిచ్యువేషన్ లో ఒక తెర మీద కనిపించి ఎంటర్టైన్ చేసే ఒక స్టార్ పొలిటికల్ లైఫ్ లో ఎంతవరకు మెస్మినైజ్ చేస్తాడంటే హీఈస్ ప్రూవ్ టు బి అ బిగ్ ఫర్ టీడీపీ అండ్ పొలిటికలీ అతనికి అంత ఓట్ కన్వర్షన్ మైలేజ్ సీన్ లేదు అని ఆ రోజు ప్రస్ఫుటంగా తెలిసిపోయింది అలా తెలిసిపోయిన సమయంలో మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత ఈ రోజు వచ్చి ఈ సో కాల్డ్ జూనియర్ మళ్ళీ సభల్ని పెడితే ఈ సభకి జనాలు వచ్చిన వాళ్ళందరూ నందమూరి ఫ్యాన్సే వస్తారా లేకపోతే నందమూరి నుంచి విడిపోయి అతనికి వేరే ఫ్యాన్ బేస్ ఏర్పడుతుందా ఐ డోంట్ థింక్ సో ఖచ్చితంగా జనాలు తరలించుకురావాలి ఎందుకంటే పది లక్షల మంది ఫ్యాన్ బేస్ అటెండ్ అయ్యేంత ఈవెంట్ ఇతని కనుక చేయాలనుకుంటే మాత్రం ఇట్ ఈస్ నాట్ జస్ట్ అ ఫ్యాన్ మీట్ వాట్ ఈస్ అ ఫ్యాన్ మీట్ వన్ ఆన్ వన్ కలుస్తున్నారా ఫ్యాన్స్ ని లేదు కదా ఇట్ ఈస్ అ మాస్ పుల్లింగ్ జరుగుతుంది అక్కడ ఫర్ వాట్ రీజన్ ఇస్ ఇట్ టు షో దట్ హీస్ ఎంటరింగ్ ఇన్ టు పాలిటిక్స్ అండ్ ఫార్ పీపుల్ హీల్ బి స్టేయింగ్ దెన్ ఇట్ ఈస్ అట్ అ ఫెయిూర్ డ్రామా దీని వెనక మళ్ళీ ఖచ్చితంగా టీడీపీ మాత్రం ఎక్కడా సీన్లో లేదు ఇఫ్ టీడీపీ ఇస్ విచ్ ఇస్ సపోర్టింగ్ ఇమ్ టు డూ దిస్ పొలిటికలీ సో కాల్డ్ మాస్ అరేంజ్మెంట్ దెన్ ఇట్ ఇస్ నాట్ ద ట్రూత్ హూ ఈస్ బిహైండ్ హిమ్ నౌ ఎక్కడా కూడా వల్ల నేని వంశీని తర్వాత కొడాలి నాన్ని ఒక చిన్న మాట కూడా ఆనని జూనియర్ ఎన్టీఆర్ వైసీపీతో కలిసి ప్రచారం చేస్తారా ఇలా చూసుకునే లెక్క అయితే జగన్మోహన్ రెడ్డి చేస్తున్న నెక్స్ట్ మూవ్ ఏదైతే ఉందో లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఇప్పుడు రాబోతున్న టైంలో అందరూ కంటెస్ట్ చేయండి వెనక్కి వెళ్ళిపోకండి నెక్స్ట్ వచ్చేది నేనే ముప్పై ఏళ్ళు నేనే అనుకుని జగన్మోహన్ రెడ్డి ఈ సోపాల్ జూనియర్ ఫేస్ వాల్యూ నమ్ముకుని ఈజ్ గోయింగ్ ఇన్ ఎలక్షన్స్ అలా వెళ్తే బొక్క బోర్లా పడ్డం మాత్రం ఖచ్చితం ఎందుకంటే టు బి వెరీ హానెస్ట్ ఫర్ బాలకృష్ణ గారు టు పుల్ అప్ ద ఎంటైర్ షో యాజ్ అ లెగసీ ఫర్ సీనియర్ ఎన్టీఆర్ ఆయన చేసిన హ్యుమానిటీరియన్ యాక్షన్స్ బసవధారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ అవనండి లేకపోతే హిందూపూర్ విచ్ ఇస్ ద ఫస్ట్ కాన్స్టిట్యున్సీ ఆఫ్ టీడీపీ నందమూరి తారక రామారావు గారి కాన్స్టిట్యుయెన్సీ అవన్నండి చాలా అభిమానాలు ఉంటాయి దీంట్లో ఈ అభిమానాలన్నీ తోడ్పడి నందమూరి బాలకృష్ణ గారికి ఇంత అత్యున్నత స్థానంకి తీసుకెళ్ళింది బట్ ఇక్కడ ఏమి అభిమానం ఇతనతో పాటు వస్తుంది నందమూరి అభిమానులే ఇతను వెంటే వెళ్ళాలి నందమూరి కుటుంబానికి ఏమీ సహకరించిన జూనియర్ ఎన్టీఆర్కి నందమూరి అభిమానులు తోడెళ్తారా ఒకవేళ తోడించిన ఈ పది లక్షల మంది సభలో ఎంతమందిని తోలుకొచ్చే జనాలు ఉంటారు ఈ తోలుకొచ్చే జనాల్లో బస్సుల్ని డబ్బుల్ని ఏర్పాటు చేసేది వైసీపీ కార్యకర్తలా లేకపోతే వైసీపీ ఎక్స్ ఎవరు పని పాట లేకుండా అప్పుడు ఓడిపోయి ఇంట్లో కూర్చున్నారో వాళ్ళే సహకరిస్తున్నారా ఇది మాత్రం జస్ట్ ఒక ఫ్యాన్ మీట్ గా మాత్రం ఖచ్చితంగా అనిపించట్లేదు జస్ట్ లుక్స్ టు బి అ స్కెచ్ అండ్ డ్రామా ఫర్ ద ఫస్ట్ పొలిటికల్ ఎంట్రీ ఇన్ ఆంధ్రప్రదేశ్ త్రూ జూనియర్ ఎన్టీఆర్ టు సపోర్ట్ వైసీపీ మీకు కూడా ఇదే అభిప్రాయం ఉంటే డెఫినెట్లీ ఇన్ కమెంట్స్ డూ ఎక్స్ప్రెస్ యువర్ కమెంట్స్ థ్యాంక్ యూ సో మచ్